Hi guys, welcome to Sweden. ఈరోజు మేము ఈవినింగ్ టైంలో డైలీ ఏం చేస్తామంటే, డైలీ మేము పార్క్కి వెళ్తామన్నమాట. మీకు చూద్దామని వీడియో తీస్తున్నాను. ఇక్కడ స్వీడన్లో పార్కులు ఎలా ఉంటాయి ఏంటి అనేసి. ఇక్కడ చూసారా, చెర్రీ చెట్లు ఉన్నాయి ఇక్కడ మా ఇంటి దగ్గరే. కాబట్టి ఇప్పుడు బయలుదేరుతున్నాం మేము ఇంటి దగ్గర నుంచి. యాక్చువల్లీ మా బాబుకి సమ్మర్ హాలిడేస్ అనమాట. టూ మంత్స్ స్కూల్ ఉండదు, ఏముండదు. కాబట్టి రోజు ఇంట్లో ఉండి ఉండి పాపం మా వాడికి బోరు కొడుతుంది. కాబట్టి ఈరోజు మేము బయటికి తీసుకెళ్తున్నాం డైలీ ఈవినింగ్ టైంలో. వెళ్ళేటప్పుడు పార్కుకి మా వాడికి water bottle and snacks, fruits తీసుకెళ్తున్నాను. చూసారా, మా ఇంటి బయట రోడ్డు ఎలా ఉంటుందన్నమాట. మేము రావాలనుకుంటే అక్కడి కింది నుంచి మనం కొండ ఎక్కి రావాలన్నమాట. ఇప్పుడు మేము బయలుదేరాము. మ్యాక్సిమం అయాన్కి స్కూల్కి మాకు చాలా దగ్గరే అనమాట. ఇక్కడ నుంచి ఫైవ్ మినిట్స్లో స్కూల్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇక్కడ చూసారా, స్కూల్లో అంతా ప్లే గ్రౌండ్ అనమాట బయట అంతా. ఇది నేను చూస్తున్నాను చూడండి, ఇది మా వాడి స్కూల్ అనమాట. మా వాడికి ఇప్పుడు స్కూల్ సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు ఎవరు లేరు. మామూలుగా ఖాళీ టైంలో వచ్చి ఆ పిల్లల్ని ఆడిపించుకొని తీసుకెళ్ళచ్చు. కానీ మేము పార్క్ వెళ్తున్నాం. పార్కులో అయితే వాడు ఎంతసేపు అయినా తిరిగినా ఏం కాదనమాట. ఇక్కడ రోడ్డు మీద కార్లు అవన్నీ తిరుగుతూ ఉంటాయి, భయము. అందుకే మేము పార్క్ వెళ్తున్నాము.
ఈ బాక్స్ ఏంటి అనుకుంటున్నారా? పీఫిల్ బాక్స్. ఇది ఏంటంటే ఆడుకోవడానికి ఫుట్బాల్ అండ్ చాలా రకాలుగా ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ ఆడుకోవడానికి. పిల్లలు షటిల్ అలాంటివన్నీ చాలా ఐటమ్స్ ఉంటాయి పిల్లలు ఆడుకోవడానికి. అండ్ పెద్దవాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఆడుకుంటారు. ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని స్కాన్ చేసేస్తే ఫ్రీ యాపేనండి. స్కాన్ చేసిన తర్వాత మనము ఎన్నిసార్లైనా తీయచ్చు, పెట్టచ్చు. అందులో మనకు నచ్చినవి టాయ్స్ మాత్రం తీసేసుకొని మళ్ళీ అందులోనే పెట్టేయాలి. వెళ్ళేటప్పుడు ఆడుకున్న తర్వాత మళ్ళీ ఆ టాయ్స్ మొత్తం అందులోనే పెట్టేసి మళ్ళీ వెళ్ళిపోవాలి మనం ఇక్కడ నుంచి. నీ ఇంటికి తీసుకెళ్ళడానికి కుదరదనమాట. చూసారా చుట్లు చెట్లు ఒక అడవిలాగా ఉంది కదా. కాకపోతే ఈ చల్లగాలి క్లైమేట్కి ఈవినింగ్ టైంలో కొంచెం సన్నీగా చాలా బాగుంటుంది బయటికి వెళ్తే. స్వీడన్లో అపార్ట్మెంట్స్ మన ఇండియాలో ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. కాకపోతే మన ఇండియాలో సిమెంట్తో కడతారు. ఇక్కడ వాళ్ళు ఏంటంటే మొత్తం చెక్కతోనే కట్టేస్తారనమాట. మొత్తం ఇలా ఉంటాయండి స్వీడన్లో అపార్ట్మెంట్స్ మొత్తం. స్వీడన్లో చెట్లు, స్వీడన్లో రోడ్స్ మొత్తం ఎప్పుడు గ్రీన్గా ఉంటుంది. సమ్మర్లో మాత్రం చాలా నీట్గా చాలా గ్రీనిష్గా ఉంటుంది అనమాట. ఈ వింటర్ వచ్చిందంటే స్నోతో మొత్తం అంతా తెల్లగా కనిపిస్తుంది. ఎందుకంటే దాని కింద మొత్తం ఇంకా చలికి ఈ చెట్లన్నీ చచ్చిపోతాయి అన్నమాట. కింద ఈ గ్రాస్ కూడా అసలు ఏమీ ఉండదు, మొత్తం ఎండిపోతా ఎండిపోయి ఉంటాయి. విన్ ఇక్కడ వింటర్లో అలా జరుగుతుంది. సమ్మర్ వచ్చేసరికి మొత్తం చూసారా అంత నీట్గా గ్రీన్గా ఎంత బాగున్నాయో చెట్లు. ఈ ఫ్రూట్ ఏమిటో మీకు తెలుసా? నేనైతే బ్లాక్బెర్రీ అనుకుంటున్నాను. మీరైతే ఏ ఫ్రూట్ తెలిసింటే నాకు కామెంట్ చేయండి. చూసారా ఈ ఫ్రూట్ బ్లాక్బెర్రీ అని అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ ఎక్కడ చూసినా చాలా వరకు బ్లాక్బెర్రీ అండ్ రాష్బెర్రీస్ ఇంకా యాపిల్ చెట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. చూసారా గైస్ ఎలా ఉంది స్వీడన్ పార్కు దగ్గరికి వెళ్తున్నాము మ్యాక్సిమం. ఇంతకుముందు మీకు మా ఇంటి దగ్గర స్టార్టింగ్లో స్కూల్ చూపించాను. ఇప్పుడు చూసారా ఇక్కడ స్కూల్ ఉంది, ఇంకొక స్కూల్ ఉందన్నమాట ఇక్కడ చిన్నపిల్లలకి అండ్ పెద్ద పిల్లలకి కూడా స్కూలు.
అంటే ఏరియాకి ఒక్కొక్క స్కూల్ ఉంటుందన్నమాట. చాలా దగ్గర దగ్గరగా, మామూలుగా సిటీలో అయితే చాలా దూరము, దూరంగా వెళ్ళి పిల్లల్ని వదిలిపెట్టి రావాల్సి వస్తుంది కార్లో. ఇక్కడైతే గిన చాలా దగ్గర అనమాట, వీధికి ఒక స్కూల్ ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్న స్కూల్ వచ్చేసి డే కేర్ అనమాట. ఇటు సైడ్ మొత్తం ఇదంతా డే కేర్ అనమాట. ఫ్రీగా కాదు, పే చేయాల్సి ఉంటుంది డే కేర్కి అయితే. మామూలుగా స్కూల్ స్కూల్లో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఫ్రీగానే ఉంటుంది మ్యాక్సిమం. డే కేర్లో ఆఫ్టర్నూన్ వచ్చేసి ఫుడ్ మనం ఏం బాక్స్ అలా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేపించి వదిలేసి వస్తే చాలు. ఆఫ్టర్నూన్ వచ్చేసి వాళ్ళే పెట్టేస్తారనమాట ఫుడ్. చాలా హెల్తీ ఫుడ్ పెడతారనమాట. పొటాటో మంచి ఫిష్ ఇలాంటివన్నీ, సాల్మన్ ఫిష్ ఇలాంటివన్నీ మంచి హెల్తీ ఫుడ్ పెడతారనమాట పిల్లలకి ఆఫ్టర్నూన్ అయితే మ్యాక్సిమం. ఇప్పుడు చూసారా, పార్కుకు దగ్గరలో వచ్చేసాము, వచ్చేసాము కూడా ఇంకా పార్కులోకి మనము. చూసారా ఎంత నీట్గా ఎంత బాగుందో. ఇక్కడ గవర్నమెంట్ ఏంటంటే ఇది గడ్డి పెరిగే కొద్దీ వాళ్ళు మొత్తం కట్ చేసుకుంటూ వస్తూ ఉంటారనమాట. మొత్తం కట్ చేస్తారు చూడండి, మొత్తం ఎంత నీట్గా ఉందో. పెరిగిన చోటల్లా మొత్తం అంత నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు ఇది మిషన్స్ తోటి. మేము ఇంకా పార్క్లోకి ఎంటర్ అయ్యాము. ఇంకా ఇక్కడ సైకిల్ తోటి ఇలా పిల్లలు ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తుంటారు. పిల్లలు ఆడుకోవడానికి చాలా రకాలుగా ఉన్నాయి ఇక్కడ, చాలా ఐటమ్స్. ఇదంతా పార్క్ మొత్తం ఒకసారి చూపిస్తున్నాను మీకు. అటు సైడ్ ఉయ్యాలలు, ఇటు పక్క వచ్చేసి స్లైడర్స్ ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి పిల్లలు ఆడిపించుకోవడానికి. మనము ఈ వ్యూ చూసారా, చూడటానికి బాగుందని వీడియో తీశాను. ఇది చాలా బాగుంది కదా. ఇక్కడ దగ్గరలో మనకు మ్యాక్సీ షాపింగ్ మాల్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి వెళ్తే మనము షాపింగ్ చేసుకొని రావచ్చు. ఒక కిలోమీటర్ నడుచుకుంటా వెళ్ళేసి. అది వచ్చేసి స్కూల్ పెద్ద పిల్లలకి పెట్టేసుకొని తీసుకొస్తూ ఉంటారు పార్కు దగ్గరికి. మేము వచ్చి చాలాసేపు అయింది. టైం వచ్చేసి ఎనిమిది అయిందనమాట. చూసారా, అయినా కూడా ఎండ ఎండగానే ఉంది. మా వాడు చూసారా, ఈ తెల్ల పిల్లలతో భలే ఆడుకుంటున్నాడు. అసలు వీళ్ళిద్దరికీ చాలా గమ్మత్తుగా అనిపించింది ఇక్కడ ఆడుకోవడము నాకైతే. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Please comment for me.